ఇల్లు శుభ్రంగా లేకపోతే ఎంత పని చేసినా మనసుకి ఏదో వెలితిగానే ఉంటుంది కదండి.
అప్పుడే స్ట్రైక్ అయిందండి, FreshSpace వాళ్ళని పిలిస్తే మన పని ఈజీగా అయిపోతుందని.
హలో అండి, వాళ్ళు ఇంటికి రావడం మాత్రం చాలా పద్ధతిగా వచ్చారు.
Hello, nice to see you all.
dressing దగ్గర్నుంచి మాట్లాడే తీరు వరకు అంతా చాలా మర్యాదగా ఉంది.
చేతికి గ్లౌజ్ వేసుకునే పని మొదలుపెట్టారండి. వస్తువులు అటూ ఇటూ పడేయకుండా నీటుగా సర్దుతూ చేశారు. కిచెన్, బాత్రూమ్, అబ్బో, అన్నీ తళతళ మెరిపించేశారు.
ఇల్లు మొత్తం ఎలా మెరిసిపోతుందో చూసారా? ఇలా శుభ్రంగా ఉంటే మనసు కూడా తేలికపడినట్టు చాలా ప్రశాంతంగా అనిపించింది.
మీకు గనక విజయవాడలో హౌస్ కీపింగ్ అవసరముంటే ఇంకేమీ ఆలోచించకండి, FreshSpace వాళ్లను పిలిపించండి. నాది గ్యారంటీ.
ఇంకెందుకు లేటు? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Fresh Space Housekeeping Services. Call చేయాల్సిన నెంబర్ స్క్రీన్ మీద ఉంది చూడండి, 8125157113 లేదా www.freshspace.in website చూడండి.